నమస్తే అందరికీ. ఈరోజు టమాటా చారు చూపిస్తాను, నా స్టైల్లో టమాటా చారు. చాలామంది ఈ టమాటాలను ఉడికించి రసం తీసి పోపు చేస్తారు, ఆ పిప్పిని పడేస్తారు. ముఖ్యంగా టమాటా ఎంత మంచిది తెలుసా ఆరోగ్యానికి, లేడీస్కి అయితే ఇంకా చాలా మంచిది. ఇది క్యాన్సర్కు చాలా ఔషధం అంటారు దీన్ని. ఈ టమాటాలను ఎప్పుడే కానీ ఇట్లా ఉడికించి రసం తీసే బదులు మీరు మిక్సీలో వేసి చెయ్యండి, ఎంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ చారు కూడా మంచిగా చిక్కగా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీకు చేసి చూపిస్తా. మీరు చేసుకున్నాక మీరు చెప్పండి నాకు కామెంట్ చేసి ఎలా ఉందో. నిజంగా చాలా బాగుంటుంది. నేను అన్ని ప్రాసెస్లు చూపిస్తా, నేను డైరెక్ట్ మిక్సీలో ఏమేమి వేస్తున్నా అనేది మీకు అన్నీ చెప్తాను, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. ఓకే, స్టార్ట్ చేద్దామా ఇక? రైట్, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం నాన్న. ఇప్పుడు నేను చెప్పేదాన్ని బట్టి మీరు వేసుకోండి. మీకు అన్ని ఒక్కొక్కటి చూపించాలంటే టైం అంతా వేస్ట్, ఇంత లాగ్ అవుతుంది. నేను చెప్తూ ఉంటా ఒక్కొక్కటి. ఫస్ట్ ఒక పావు కిలో టమాటా తీసుకున్నా నేను. పావు కిలో టమాటా డైరెక్ట్ మిక్సీ పట్టాలి. ఇది పావు కిలో టమాటా తీసుకున్నా కదా, ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేయండి, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి నాన్న. కొంచెం పచ్చిమిర్చి వేయండి, కొన్ని పోపు కొంచుకోండి. ఉల్లిగడ్డ కూడా అంతే, కొంచెము ఇందులో వేయండి, కొంచెము పోపు ఉంచుకోండి. ఉల్లిగడ్డ కూడా, ఉల్లిగడ్డ మంచిగా ఇట్లా పొడుగు కోయాలి ఇట్లా, ఓకేనా? ఇట్లా పొడుగు కోసుకోవాలి. నెక్స్ట్ నాన్న, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ కొత్తిమీర మనం కట్ చేస్తాం కదా, ఇప్పుడు కాడలు ఉంటాయి కదా కొత్తిమీర కాడలు, ఈ కొత్తిమీర కాడలు వేయండి. ఇప్పుడు ఇది ఆకులు నేను తీసి ఇలా పక్కకు పెట్టాను, ఇదేమో మనం లాస్ట్ కు దించే ముందు వేసుకుందాము. ఇవి కొత్తిమీర కాడలు, ఇవి కాడలు తెలుసు కదా, ఇది చూడండి కొత్తిమీర కాడలు. లెమాకు వేయండి కొంచెం, కరివేపాకు కొంచెం వేయండి, చింతపండు వేయండి కొంచెము, మీ టేస్ట్ తగ్గట్టుగా, మరీ ఎక్కువ వద్దు పుల్లగా అవుతుంది, కొంచెమే వేయండి చింతపండు. నేను పావు కిలోకి ఎంత ఒక హాఫ్ నిమ్మకాయ అంతా తీసుకున్నా అంతే. ఒక స్పూను నువ్వు పొడి వేయండి నాన్న. ఇప్పుడు నేను పావు కిలో టమాటాకి ఒక్క స్పూను నువ్వు పొడి వేస్తున్నాను. నువ్వులు వేయించుకోవాలి, వేయించుకొని పొడి చేయాలి. వేయించితే బాగుంటుంది నువ్వులు, వేయించినాక పొడి చేసి వేయాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా శనగపిండి తీసుకోండి. హాఫ్ స్పూనే, ఎక్కువ తీసుకోవద్దు. పావు కిలోకి ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేయండి నాన్న. హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేయండి. కొంచెము ధనియా పొడి వేయండి, కొంచెము హాఫ్ స్పూన్ అంతా ధనియా పొడి వేయండి. జీలకర్ర మెంతుల పొడి ఒక్క స్పూన్ వేయండి. జీలకర్ర మెంతుల పొడి ఒక్క స్పూన్ వేయండి. జీలకర్ర 2 స్పూన్లు వేస్తే మనము మెంతులు ఒక్క స్పూన్ వేసి మనం పౌడర్ చేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి ఒక్క స్పూన్ వేయండి. దీనికి సరిపడా టేస్ట్కు ఉప్పు వేయండి. మీ టేస్ట్ మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇప్పుడు నేను ఎంత వేయాలో నేను చూస్తున్నా, మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి.
దీన్ని మనం ఇప్పుడు మిక్సీ పట్టాలి దీన్ని మొత్తం. ఇప్పుడు కొత్తిమీర పుదీనా నేను తీసుకున్నాను, కానీ ఇది పోపు దించే ముందే వేస్తా, టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రము ఈ కాడలు వేయండి. కొత్తిమీర మనము తీసినాక లాస్ట్ కాడలు ఉంటాయి కదా, కాడలు వేయండి. కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకోండి. మంచిగా దోశల పిండి అయితే చూడు అట్లా కావాలి, మంచిగా ఇట్లా స్మూత్ కావాలి దోశల పిండి లెక్క. ఎంత బాగుంటుంది చూడండి చారు. ఓకే చూడండి, ఇగో ఇట్లా కావాలి మొత్తం. చాలా మంది వేస్ట్గా పడేస్తారు, దాన్ని పడేయొద్దు. అంత గుజ్జు తీస్తారు, గుజ్జు పడేస్తారు, ఉట్టి అలా రసం తీస్తారు. కానీ ఇది హెల్తీ తెలుసా, ఎంత హెల్తీ అసలు. టమాటాలు తినాలి అసలు, లేడీస్కి అయితే చాలా అవసరం టమాటా తినడం. ఇది క్యాన్సర్ నివారణి అంటారు దీన్ని, టమాటా. ఫస్ట్ నూనె పోసుకుందాం నాన్న. ఓకేరా, ఇప్పుడు ఓకేరా, మీకు సరిపడా నూనె పోసుకోండి. ఒక్క స్పూను నూనె ఎక్కువ పోసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది చారు కాబట్టి. కొంచెం కలుపుతూ ఉంటే నూనె నూనె కలుస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు మనము నూనె కాగింది. ఇప్పుడు దీంట్లో ఆవాలు వేద్దాము, జీలకర్ర వేసాము, కొంచెము మినప్పప్పు వేయండి, ఎండుమిర్చి వేయండి కొంచెము. ఓకేనా, ఇప్పుడు కొంచెం ఎల్లిపాయ మనము వెచ్చిపచ్చు దంచుకున్న ఎల్లిపాయ వేయండి. కొంచెం పచ్చిమిర్చి వేయండి, కాటు పెట్టుకుని. కొంచెం కరివేపాకు వేయండి. మనం ఆల్రెడీ అందులో కూడా వేసుకున్నాము, కాకపోతే కొంచెం కరివేపాకు వేయండి. వేసినాక ఇప్పుడు ఉల్లిగడ్డ వేయండి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేయండి. ఉల్లిగడ్డ ఇట్లా మంచిగా పొడుగు కోస్తుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేయండి. ఓకేనా, ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం లైట్ గా ఇట్లా గోలినాక ఇప్పుడు కస్తూరి మెంతి వేయండి. కస్తూరి మెంతి, కస్తూరి మెంతి మీకు తెలుసు కదా, కస్తూరి మెంతి మార్వాడి మెంతి అంటుంది. కస్తూరి మెంతి అయితే కొంచెం పసుపు వేయండి, కొంచెము పసుపు వేయండి. ఇప్పుడు ఈ మన మిక్సీ పట్టుకున్న టమాటా ఉంది కదా, ఇది ఇందులో వేసేసేయండి. మిక్సీ పట్టిన టమాటా, ఈ మిక్సీ పట్టిన టమాటా ఇందులో వేసేయండి. ఇందులోనే వాటర్ పోసి చూడండి, ఇలా పల్సగా పోసుకోండి వాటరు దీనికి సరిపడా. ఒక్కసారి టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందా లేదా అని, పులుపు సరిపోయిందా లేదా అని. ఇప్పుడు మీకు పులుపు అనిపించింది అనుకో, కొంచెం వాటర్ పోయండి. లేదు నార్మల్గా ఉందంటే ఒక 15 నిమిషాలు దీన్ని ఇలా మసలు పెట్టండి. ఇది ఒక చిన్న చిట్కా నాన్న. ఇప్పుడు పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చేటప్పుడు మనము ఈ గంటని ఇలా పెట్టేసేయండి, కింద పొంగదు అన్నట్టు అది. ఇది లేదనుకో పొంగిపోతుంది, గంట పెట్టకపోతే పొంగిపోతుంది. మూత పెట్టద్దు. ఇప్పుడు ఇది మసలేంత లోపు మనం పాపడాలు వేయించుకుందాం రా. మంచిగా పాపడాలు పెట్టుకుంటే బాగుంటది. పాపడాలు వేయించుకునే విధానం చెప్తాను. ఆయ్ మాకు వేయించుకోరాదమ్మా నువ్వు చెప్పాలా అని మీరు అనుకోవచ్చు. అలా కాదు నాన్న. ఇప్పుడు మీరు కడాయి పెట్టి చాలా మంది నూనె చాలా పోస్తారు, పోసి దీనికి దీనికి మొత్తం వేసేస్తారు పాపడం. అట్లా వేయొద్దు. మనం చిన్న కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని మనము ఇవి ఇట్లా ఆఫ్ చేసుకొని వేయాలి. ఈ నూనె ఏంటంటే మళ్ళీ వంటలో వాడరాదు, వేస్ట్ అయిపోతుంది. ఇక మళ్ళీ పాపడాలకే 2 సార్లు వాడుకొని మనం పరబోసుడే అవుతుంది. అందుకని చిన్న కడాయి తీసుకోండి, కొంచెం నూనె పోసుకోండి. ఇట్లా మొత్తం ఇది పోయాల్సిన అవసరం లేదు, దీన్ని ఇట్లా ఆఫ్ చేసేయండి. ఓకే, ఇలా ఆఫ్ చేసేసి ఇప్పుడు మనము పాపడాలు ఏం చేద్దాం. చూడండి రా, మంచిగా మసిలింది ఇది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూడాలి కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి, పులుపు కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి. లేదు కొంచెం సప్పగా ఉందంటే ఇంకో కొంచెం సేపు మసలనియండి, ఇంకొంచెం పులుపుకి వస్తుంది. ఇప్పుడు నేను టేస్ట్ చూసినాక చెప్తాను. నేను టేస్ట్ చూసాను నాన్న, అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఇప్పుడు మనము ఇంకొక 2-3 నిమిషాలు దీన్ని మసలనియాలి. ఇప్పుడు మనము కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. మనం కాడలు వేసుకున్నాం ఇప్పుడు మిక్సీలో. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. లాస్ట్ ఎండింగ్ లో ఇట్లా కలుపుతూ ఉండాలి. కలిపితే మంచిగా చారు మొత్తం ఇట్లా మంచిగా ఒక జ్యూసీ జ్యూసీగా చాలా బాగా అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. మీరు ఏమి కారం వేయకండి మళ్ళీ ఇందులో, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము ఆల్రెడీ, మనము ఎండుమిర్చి కూడా వేసాము. కారం వేయకండి, ఎక్కువ కారం వేస్తే కూడా టేస్ట్ పోతుంది. మళ్ళీ ఎండుమిర్చి కారం వేయకండి, చాలు. మంచిగా పర్ఫెక్ట్గా ఉంది. మనం మిక్సీలో కూడా మనం వేసాం కదా 2-3 మిర్చీలు. కొందరు సాంబార్ పొడి అని అవని ఇవని వేస్తూ ఉంటారు, వేయద్దు నాన్న. ఇప్పుడు ఇందులో సాంబార్ పొడి వేస్తే మళ్ళీ సాంబార్ మసాలా లెక్క అవుతుంది, టమాటా చారు లెక్క కాదు. అందుకని మనం సాంబార్ మసాలా ఏమేయొద్దు. మనము మంచిగా చూడండి ఎంత బాగుందో.
చూడండి ఎంత బాగుందో టమాటా. ఓకేరా, టేస్ట్ చూద్దాము. మంచిగా వేడి వేడి అన్నము, మంచిగా చారు ఇలా కలుపుకొని పోసుకోండి. ఓకే, మంచిగా వేడి వేడి అన్నము, మంచిగా చారు, పాపడాలు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఓకేరా, ఇప్పుడు టేస్ట్ చూద్దాము. చూడండి, మంచిగా కలర్ఫుల్ గా చాలా బాగుంది, చాలా బాగుంటది. కాలుతుంది నాన్న, ఎంత బాగుంది చూసి చూసిగా. తిని చూద్దాం ఎలా ఉందో. సూపర్ నాన్న, మీరు చెయ్యండి, చేసినాక నాకు కామెంట్ పెట్టండి. అసలు ఎప్పుడు ఇది చేసుకోవాలనే అడుగుతారు పిల్లలు కూడా. చాలా అంటే చాలా బాగుంది నాన్న. మంచిగా పచ్చిమిర్చి ఉంటుంది, చాలా బాగుంది.